హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు పచ్చ కర్పూరంతో మస్తు లాభాలు. పచ్చ కర్పూరంతో ఏంటి లాభాలు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. పచ్చ కర్పూరము పూజా స్టోర్లలోనూ ఆయుర్వేదిక్ స్టోర్ అంతటి దొరుకుతుంది. మనము తిరుపతి వెళ్ళినప్పుడు లడ్డు తింటాం చూసారా, ఎంత సువాసన కలిగి ఉంటుంది. కారణం ఏమంటే ఏదైనా స్వీట్స్లో ఖరాబ్ కాకుండా ఉండడం కోసము ఎక్కువ ముఖ్యంగా లడ్డుల్లో పచ్చకర్పూరం వేస్తారు. అది చాలా రోజులు నిల్వ ఉండటానికి. పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బు పెడితే డబ్బులు ఎక్కడైతే మీరు పెడుతుంటారో అక్కడ కుంకుమ పువ్వు పచ్చకర్పూరం కలిపి ఒక డబ్బాలు కానీ డబ్బుల దగ్గర పెట్టారంటే ధనలాభం కలుగుతుంది. పచ్చ కర్పూరంతో హోమం చేస్తే వశీకరణ శక్తులు వస్తాయి. పచ్చకర్పూరంతో కొందరు చేస్తుంటారు, దానికి వాళ్ళు ఋషులు కొందరు చేస్తూ ఉంటారు, దాన్ని తెలిసిన వాళ్ళ వశీకరణ శక్తులు వస్తాయి. పచ్చ కర్పూరాన్ని కుంకుమతో కలిపి నుదుటిన పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుంది. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుంది. పచ్చకర్పూరంలో కుంకుమలు కొని బొట్టు పెట్టుకునే దానివల్ల. పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే అన్ని పనులు త్వరగా నెరవేరి గౌరవం పెరుగుతుంది. మీరు పచ్చకర్పూరాన్ని బ్రాహ్మణు పురోహితులకు ఎవరికైనా దానంగా ఇవ్వండి. మీకు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి, త్వరగా జరుగుతాయి, మంచి గౌరవం కూడా మీకు పెరుగుతుంది. పిల్లలు లేని వారికి పాలకు పచ్చకర్పూరాన్ని జోడించి మంగళవారము శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గాని అభిషేకం చేసిన పాలు తాగుతూ ఉంటే అన్ని రకాల గర్భదోషాలు నివారణై సంతోషం కలుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దంపతులు ఈ పాలల్లో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి మంగళవారం రోజు ఎక్కడైనా సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి అభిషేకం చేయించి ఆ పాలను తీర్థంగా స్వీకరించండి భార్యాభర్తలు ఇద్దరు. దానివల్ల గర్భంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి వాళ్ళకు సంతానం కలిగే అవకాశాలు కలుగుతాయి. పచ్చకర్పూరాన్ని తీపి పదార్థాల్లో కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి దానం చేస్తే ఆ ఇంట శుభకార్యాలు త్వరగా జరుగుతాయి. ఓకే, ఈ పచ్చకర్పూరాన్ని ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.